నమస్తే, NSB NEWS స్వాగతం. నేను మీ శరత్. NSB NEWS ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఒంగోలు మాతా శిశు వైద్యశాల ఎదురుగా ఉన్న పిడిపిఎఫ్ బ్యాంకులో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్రాంత ఎంఈఓ అత్తోటి కృష్ణకుమారి హాజరై జెండా ఆవిష్కరించి ఉపన్యసించారు. ఈ కార్యక్రమానికి సంధానకర్తగా ప్రముఖ లాయర్ పోతినేని వెంకటేశ్వర్లు వ్యవహరించారు. ఒంగోలు కోర్టు దగ్గరలోని మాతా శిశు వైద్యశాల ఎదురుగా గల పిడిపిఎఫ్ బ్యాంకు దగ్గర గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కె అంజయ్య, రిటైర్డ్ టీచర్, ఉపాధ్యాయ సంఘ నాయకులు పరిటాల సుబ్బారావు, ఆర్టీసీ యూనియన్ నాయకులు కొత్తకోట వెంకటేశ్వర్లు సందేశాలిచ్చారు. రిటైర్డ్ తెలుగు టీచర్ దామచర్ల వెంకటేశ్వర్లు జాతీయ గీతాలు వందేమాతరం, జనగణమన ఆలపించారు. ఇంకా ఈ కార్యక్రమంలో బ్యాంకు డైరెక్టర్లు పోకూరి వెంకటేశ్వరరావు, Karumanchi Subbarao, Makkena Maheswararao, R Sivaprasad, bank manager Maddineni Vamsikrishna, assistant manager Surya, సభ్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
మన ప్రధానమంత్రి ఫ్లాగ్ హాస్టింగ్ చేయడం జరుగుతుంది. అదే రాష్ట్రంలో అయినట్టయితే మన ముఖ్యమంత్రి ఫ్లాగ్ హాస్టింగ్ చేసి అన్ని జిల్లాల యొక్క శకటాల ప్రదర్శన జరుగుతుంది. అలాగే ఢిల్లీలో అన్ని రాష్ట్రాల శకటాల ప్రదర్శన జరుగుతుంది. ఉత్తమమైన వాటికి అవార్డులు ఇవ్వటం, అలాగే దేశంలో ఉన్నటువంటి సైంటిస్టులు, మేధావులందరికి కూడా అవార్డ్స్ ఇవ్వటం ఆ సందర్భంగా జరుగుతూ ఉంది. మరి గణతంత్ర దినోత్సవం రోజు రాష్ట్రంలో గవర్నరు ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తారు. అలాగే ఢిల్లీలోనేమో రాష్ట్రపతి ఫ్లాగ్ హాస్టింగ్ చేయటం, శకటాలు అన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. అలాగే జిల్లా మన రాష్ట్రంలో కూడా. కనుక దానికి దీనికి తేడా, ఇప్పుడు మనం నిర్ణయాలు, ఉత్తర్వులు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి తీసుకున్న గవర్నర్ ఆమోదించాలి. అట్లాగే పార్లమెంట్లో ప్రధానమంత్రి నిర్ణయాలు తీసుకున్నా కూడా రాష్ట్రపతి ఆమోదం ముద్ర లేనిదే ఆ పనులు జరగవు. కనుక గణతంత్ర దినోత్సవానికి మరి స్వాతంత్ర దినోత్సవానికి తేడా ఏంటి అంటే, ఇది రాజ్యాంగ పరంగా ఒక టైం టేబుల్ ప్రకారం జరుగుతుంది. దానికి మరి రాష్ట్రపతి ఆమోదం, అలాగే గవర్నర్ ఆమోదం రాష్ట్రంలో, ఇవన్నీ మనకి తెలిసినటువంటి అంశాలు. అయితే రాజ్యాంగం యొక్క విశిష్టత ఏంటి అంటే సర్వసత్తాక, సౌమ్యవాద, లౌకిక ప్రజాస్వామ్యం. అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమాన హక్కులు, సమాన స్థాయి.
అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఈ రోజు నుండి మళ్ళా మన సంస్థ మరింత పురోభివృద్ధికి అందరూ చేయూత సహకారాలు అందిస్తారని, దీన్ని మరింత మనం వర్ధిల్లేటట్టుగా చేసుకుందామని మరొకసారి తెలియజేస్తూ ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు జనగణమన.
రిపబ్లిక్ డేని జరుపుకుంటా ఉన్నాం. ఈ రిపబ్లిక్ డే ప్రత్యేకత ఏంటంటే, మేడం గారు చరిత్ర అంతా చెప్పారు. కానీ రాజ్యాంగపరంగా చూసినట్లయితే మనకు ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాలన్నింటినీ కూడా పరిశీలన చేసి అందులో ఉండే ముఖ్యమైన అంశాలను మొత్తాన్ని కూడా సేకరించి భారతదేశానికి అనుకూలంగా ఉండేటువంటి అంశాలు ఏంటి అనేటువంటిది తీసుకొని మనకు ఆనాడు రాజ్యాంగ రచన చేయడం అనేది జరిగింది. అయితే రాజ్యాంగ రచన జరిగిన తర్వాత ఎప్పుడు కూడా ఏ దేశమైనా సరే కాలానుగుణమైన పరిస్థితులకు అనుకూలంగా రాజ్యాంగంలో రాసుకున్న వాటికి మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉండాలి. అలాంటి మార్పులు అనేవి అనేకసార్లు జరిగినాయి. అయితే.